అమరావతి రాజధానిపై జగన్ రివర్స్ డ్రామాకు తెరతీశారని, ఎన్ని డ్రామాలు చేసినా జగన్ ను రాష్ట్ర ప్రజలు క్షమించరాదని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ అన్నారు.
అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎన్నికలకు ముందు మూడు రాజధానులంటూ ముందుకు బోల్తాపడిన జగన్ రెడ్డి ఇప్పుడు మరో కుయుక్తితో ముందుకు వస్తున్నట్లు కనిపిస్తోందని, మూడు రాజధానులంటూ అమరావతి రాజధానిని విధ్వంసం చేసిన జగన్ ఇప్పుడు రాజధానికి అనుకూలంగా ఉన్నానని సంకేతాలు పంపడంపై రాజధాని ప్రాంత ప్రజలు జగన్పై విరుచుకుపడుతున్నారని ఆయన అన్నారు. అమరావతి రాజధాని వ్యతిరేకంగా మాట్లాడితే భవిష్యత్తులో ఉన్న మూడు సీట్లు పోతాయనే భయంతో జగన్ యూటర్న్ తీసుకుని ఇప్పుడు అమరావతి మా రాజధాని అంటూ సజ్జల రామకృష్ణారెడ్డితో మరో వంచనకు తెరతీస్తున్నారని ఆయన విమర్శించారు. నిన్నటిదాకా అమరావతి శ్మశానం కమ్మరావతి అంటూ అమరావతిపై జగన్ విషప్రచారం చేయించాడని ఆయన మండిపడ్డారు. అమరావతి రాజధానిపై రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలను జగన్ మోసం చేశారని, రాజధానిపై జగన్ గెలిస్తే ఒక మాట, ఓడితే మరొక మాట అని ఆయన విమర్శించారు. స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయని జగన్ రాజధానిపైన కొత్త డ్రామాకు ఆడుతున్నాడని ఆయన జగన్ విమర్శించారు. జగన్ ఎన్ని డ్రామాలు వేసినా జగన్ను ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు. రాష్ట్రంలో జగన్ తలకిందులు తపస్సు చేసినా మళ్లీ గెలవడని ఆయన జోస్యం చెప్పారు. రాష్ట్రంలో వైసీపీ కనుమరుగవటం ఖాయమని జోస్యం చెప్పారు. అమరావతి రాజధాని విధ్వంసం సృష్టించి మహిళలను వేధించిన జగన్ రాజధాని మహిళలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. జగన్ హయాంలో అమరావతి మునిగిపోతుందని, అమరావతి శ్మశానమని విష ప్రచారం చేసిన జగన్ ఇప్పుడు మళ్లీ మరొకసారి ప్రజలను బోల్తా కొట్టించాలనే వ్యూహంతో అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధానిని చెప్పిస్తున్నారని ఆయన విమర్శించారు. జగన్ హయాంలో మూడు రాజధానుల పాట పాడిన జగన్ ఇప్పుడు సిగ్గు ఎగ్గు లేకుండా మరోసారి అమరావతికి జై కొట్టడం విచిత్రంగా ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ని రాజధాని లేని రాష్ట్రంగా జగన్ మార్చాడని, అమరావతి రాజధానిని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పూర్తి చేస్తారని పాతర్ల రమేష్ ధీమా వ్యక్తం చేశారు.